Welcome to my channel Sri triple seven vlogs. Dornala నుంచి రోళ్ళపెంట నల్లమల్ల ఘాట్ రోడ్లో భారీ కంటైనర్ నిలిచిపోవడంతో ట్రాఫిక్ జామ్. వాహనదారులు, భక్తులు కిందికి దిగి కంటైనర్ను పక్కకు పెట్టించడంతో వాహనాలను క్రమబద్ధీకరించడంతో ట్రాఫిక్ క్లియరెన్స్ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. శ్రీశైలం గురించి మీకు ఏవైనా డౌట్లు ఉన్న యెడల కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
బస్సు ముందు పోదు.
యూట్యూబ్లో పెడదామని.